Nandamuri balakrishnaపై మరోసారి సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది. ఏ విషయమైనా సరే balakrishnaకు సంబంధించింది అయితే చాలు, సోషల్ మీడియాలో కొన్ని వర్గాలు ఆయన మీద పడిపోతుంటాయి. ఇలా చేశాడు, అలా చేశాడు అంటూ వ్యాఖ్యానాలు చేస్తుంటారు. వీలైనంత అన్ని మార్గాలు వెతుక్కుంటూ ఆయన మీద బ్యాడ్ ప్రాపగాండా చేసే ప్రయత్నం చేస్తారు. అయితే balakrishna లాంటి ఒక మొండి ఘటానికి ఈ సోషల్ మీడియా హడావుడి, సోషల్ మీడియాలో వచ్చే విమర్శలు ఇవన్నీ ఇవన్నింటినీ ఆయన కేర్ చేయడు. ఎందుకంటే ఆయన మనస్తత్వమే అలాంటిది. విమర్శలు ఉండాలి కానీ ఈ పనిగట్టుకొని చేసే కామెంట్స్ పట్ల ఆయన పెద్దగా స్పందించరు. అందుకే మొదటి నుంచి మనం ఒకసారి balakrishnaను పరిశీలిస్తే ఏ సందర్భంలో అయినా సరే, ఏ చిన్న విషయంలో అయినా సరే ఈ సోషల్ మీడియాలో పనిగట్టుకొని ఆయనకు వ్యతిరేక ప్రచారం జరుగుతుంటుంది. కానీ అభిమానులు ఊరుకోరు కదా. అభిమానులు మాత్రం ఇలా ట్రోల్ చేసే వాళ్ళను లేదా balakrishnaను విమర్శించే వాళ్ళను టార్గెట్ చేస్తారు. తాజాగా ఏంటంటే balakrishna ఒక మందుల అంటే లిక్కర్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. ఆయన దాన్ని ప్రమోట్ చేస్తున్నాడు. అందువల్ల ఆయనకు ఇచ్చిన padmabhushan పురస్కారాన్ని వెనక్కి తీసుకోవాలని ఒక వితండ వాదన, ఒక వితండమైన చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ట్రోల్ చేసేవాళ్ళు లేదా విమర్శించేవాళ్ళు సమ అసలు విషయం ఏమిటి అనే దాన్ని నిశితంగా తెలుసుకోకుండా ఇలా కామెంట్స్ చేస్తారని మరోసారి స్పష్టమైంది. Balakrishna మ్యాన్షన్ హౌస్ హౌస్ అనే ఒక బ్రాండును ప్రమోట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన టీజర్ రిలీజ్ అయింది. అంటే ఒక ప్రోమో లాగా రిలీజ్ చేశారు. దీన్ని పట్టుకొని manshonhouse brand liquor కాబట్టి ఆ లిక్కర్ను balakrishna ప్రమోట్ చేస్తున్నారు, దానికి అంబాసిడర్గా ఉన్నారనేది వాళ్ళ ఆరోపణ. కానీ మ్యాన్షన్ హౌస్కు balakrishna ప్రమోట్ చేస్తున్న మాట వాస్తవమే అయినప్పటికీ ఆయన కేవలం బ్రాండింగ్ అంటే మ్యాన్షన్ హౌస్ అనే బ్రాండ్కు మాత్రమే ప్రమోటర్గా ఉన్నారు. అంతేగాని మ్యాన్షన్ హౌస్ తయారు చేస్తున్న లిక్కర్కు కాదు అని అర్థం చేసుకోవాలి. మ్యాన్షన్ హౌజు తన బ్రాండ్ ప్రకారం ఒక సోడాను కానీ వాటర్ను కానీ, అంటే మనం బిస్లరీ వాటర్ అంటాం కదా, అలాంటి డ్రింకింగ్ వాటర్ను కూడా ప్రొడక్ట్ చేస్తుంది. ఆ డ్రింకింగ్ వాటర్కు balakrishna ప్రమోట్ చేస్తున్నారు, అంటే అంబాసిడర్గా ఉన్నారు. బ్రాండ్ అదే. అంటే చాలా ఈ లిక్కర్ కంపెనీలు ఏంటంటే తమ బ్రాండ్ను పబ్లిక్లో ప్రమోట్ చేసుకోవడానికి వివిధ రూపాల్లో కూడా వెళ్తుంటారు. అంటే ఒకవైపు లిక్కరు మ్యానుఫ్యాక్చర్ చేస్తూనే అదే పేరుతో సోడా తయారు చేస్తారు. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా మార్కెట్లోకి వదులుతుంటారు. డ్రింకింగ్ వాటర్ మనం ఎక్కడ ఏ షాపులో చూసినా ఇలాంటి బ్రాండ్లన్నీ మనకు కనిపిస్తుంటాయి.
గతంలో అంటే శత్రుఘ్న సిన్హా అనే ఒక Bollywood top star bagpiper అనే దానికి కూడా సోడాకు ప్రమోట్ చేశారు. ఆ రోజున కూడా ఆయన విమర్శలు ఎదుర్కొన్నాడు. బ్యాక్ పైపర్ అనేది ఒక లిక్కర్ కదా, లిక్కర్కు శత్రుఘ్న సిన్హా ప్రమోట్ చేయడం ఏంటి అని విమర్శలు వచ్చాయి. కానీ ఆయన చేసింది ఆ కంపెనీ బ్రాండ్ ఉన్న సోడాకు. అలాగే నందమూరి balakrishna కూడా డ్రింకింగ్ వాటర్కు ప్రమోటర్గా ఉన్నారు. నిజానికి ఏ సెలబ్రిటీ కూడా లిక్కర్కు ప్రమోటర్గా ఉండరు, ప్రమోటర్గా ఉండేందుకు కూడా అంగీకరించరు. ఎందుకంటే అఫీషియల్గా ప్రభుత్వాలు ఈ లిక్కర్ అంటే బ్రాండీ షాపులు పెట్టి లిక్కర్ అమ్ముతున్నప్పటికీ, బార్లు పెట్టి తాగడానికి ప్రోత్సహిస్తున్నప్పటికీ కూడా ప్రతి మద్యం సీసా మీద ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది. కాబట్టి ఆ బ్రాండింగ్ చేయడానికి ఆ లిక్కర్ను బ్రాండీ లేదా విస్కీ లేదా రమ్ము ఇంకోటి కావచ్చు, వాటి ప్రమోట్ చేయడానికి ఏ సెలబ్రిటీ కూడా అంత త్వరగా అంగీకరించరు. వాళ్ళు అంగీకరించిన వాటిని మార్కెట్లో ప్రకటనలుగా చేయడానికి ప్రభుత్వ నిబంధనలు ఒప్పుకోవు. ఇటీవలే ఐపీఎల్లో కూడా ఇలాంటి నిర్ణయం జరిగింది. ఈ లిక్కర్ బ్రాండింగ్ ఉన్న యాడ్స్ ఎక్కడ డిస్ప్లే చేయకూడదని నిర్వాహకులు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. అలాగే ఈ లిక్కర్కి సంబంధించిన ఏదైనా సరే మనకు దినపత్రికల్లో కానీ హోర్డింగ్లో కానీ మనకు ఎక్కడా కనపడవు. ఎందుకంటే దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రభుత్వ నిబంధనలు అంగీకరించవు. ఆదాయం కోసం దాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నప్పటికీ ప్రజలు తాగొద్దనే చెప్తుంటుంది, ఆరోగ్యం పాడవుతుందని సూచిస్తుంటుంది. అలాగా balakrishna నాయకత్వంలో బసవరామ తారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్వహణ జరుగుతుందని మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎంతోమంది పేదలు వైద్యం చేయించుకుంటారు, చేయించుకుంటున్నారు. అయితే దీనికి నిధులు కావాలి కదా. ఈ నిధులు సేకరణ కోసం నందమూరి balakrishna తనకున్న అవకాశాలని ఉపయోగించుకుంటూ ఈ మ్యాన్షన్ హౌస్ అనే బ్రాండ్కు ప్రమోటర్గా డ్రింకింగ్ వాటర్ను ప్రమోట్ చేస్తున్నారు. ఈ విషయం తెలియని కొంతమంది balakrishna లిక్కర్కు ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఇచ్చిన padmabhushan పురస్కారాన్ని వెనక్కి తీసుకోవాలనే వితండ వాదన తెరపైకి తెచ్చారు. అయితే పద్మభూషణ్కు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ పురస్కారం అందుకున్న వ్యక్తి క్రిమినల్ కేసుల్లో కానీ చట్ట వ్యతిరేక కేసుల్లో కానీ ఉంటేనే ఆ పురస్కార విషయంలో కేంద్ర ప్రభుత్వం పునరాలోచిస్తుంది. ఈ విషయం తెలియని అనామకులు చేస్తున్న కామెంట్స్ అభిమానులకు కూడా కొంత నొప్పి అంటే బాధ కలిగిస్తున్నాయని చెప్పవచ్చు. అలాగే ఈ మధ్య balakrishna తనకు padmabhushan వచ్చాక తన కాన్స్టిట్యున్సీలో జరిగిన అభినందన సభలో చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపాయి. ఆయన మాటలు ఆయన కాన్ఫిడెన్స్ను తెలియజేస్తున్నాయి తప్ప మరొకరిని టార్గెట్ చేయడం కాదనే విషయం అర్థం చేసుకుంటే బెటరు. చరిత్ర సృష్టించాలన్నా మేమే, తిరగరాయాలి అన్నా మేమే అంటే దాన్ని ఒక కాన్ఫిడెన్స్.
మీరు చేయొద్దని కాదు, మీరు రికార్డులు నెలకొల్పొద్దని కాదు, మేము మా కాన్ఫిడెన్స్ ఇది అని తెలియజేయడం చెప్పడం తప్ప మరొకటి కాదు. అలాగే balakrishna సందర్భం ఏది దొరికినా తన తండ్రి గురించి, తన తండ్రి గొప్పతనాన్ని గురించి ఆయన ప్రస్తావించక మానరు. కేవలం తండ్రి మాత్రమే కాదు, తనకు గురువు కూడా. నటనకు తొలి బొట్టు పెట్టిన అది కూడా తండ్రి స్థానంలో ఉన్న గురువుగా భావించే నందమూరి తారక రామారావు అన్న విషయం అందరికీ తెలిసింది. అందుకే సందర్భాలు వచ్చినప్పుడు ఆయన ఆ విధంగా ప్రస్తావిస్తుంటారు. రామారావు లాగా రామారావు వారసుడు కూడా సక్సెస్ఫుల్గా కెరీర్ కొనసాగిస్తున్న ఈ సందర్భంలో ఈ చిన్న చిన్న విమర్శలు సాహిత్యకం కాదు. పైగా balakrishna కెరీర్లో ఆయన సక్సెస్ను చూడాలి. యాభై ఏళ్ళ సుదీర్ఘ కెరీరు దక్షిణాదిలో సీనియర్ హీరోలు అంటే రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణరాజు లాంటి వాళ్ళ తర్వాత మనకు నందమూరి balakrishnaకే ఉంది. ఈ తరంలో కూడా ఆయనకే ఈ క్రెడిట్ దక్కింది. అంటే యాభై ఏళ్ళు ఎవరైనా ఒక కెరీర్లో మొదలుపెట్టాక యాభై ఏళ్ళు గడవడం సహజమే. కానీ balakrishna విషయం అలా కాదు. ఆయన యాభై ఏళ్ళుగా హీరోగా కొనసాగుతున్నాడు, యాభై ఏళ్ళుగా నటిస్తున్నాడు. ఈ క్రెడిట్ మాత్రం చాలా కొంతమందికే ఉంటుంది. కొందరికి దాదాపుగా యాభై ఏళ్ళ అనుభవానికి దగ్గరగా ఉండొచ్చు, కానీ వాళ్ళ కెరీర్ మధ్యలో బ్రేక్ వచ్చింది. ఐదేళ్ళు పదేళ్ళు బ్రేక్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ balakrishna అలా బ్రేక్ తీసుకోకుండా ఒకవైపు నటనలో, మరోవైపు రాజకీయాల్లో ఉన్న సినిమాలకు అభిమానులను సాటిస్ఫాక్షన్ చేసేందుకు సినిమాల పరంగా కూడా ఆయన గ్యాప్ తీసుకోకుండా ఈ రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ సక్సెస్ఫుల్ హీరోగా రాణిస్తున్నా రాణిస్తున్నాడు.